Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన దీనులను దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. యోబు 5:11. ఈ రోజున మీ పరిస్థితి గందరగోళంగా ఉందా? మీ సిచ్యువేషన్ అయోమయంలో ఉన్నదా? ఊహించిన పరిణామాలు ఎదురవుతూ ఉన్నాయా? అనుకున్నవన్నీ కూడా అయోమయంగా మారిపోయినాయా? దుఃఖపడుచున్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, క్షేమానికి నిన్ను లేవనెత్తుతాను అంటున్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు కాక. ఎవరైతే ఇది ఎస్, నా యేసయ్య నాతోటే మాట్లాడాడు, నన్ను లేవనెత్తుతున్నాడు, నన్ను క్షేమమునకు నిలబెడుతూ ఉన్నాడు అని నమ్మినట్లయితే నీ దగ్గరనే ఉన్నటువంటి యేసయ్యని గుర్తించి నీ పక్కనే ఉన్నాడు, ఆయన నేను లేపుతూ ఉన్నాడు. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనాలు, లేవనెత్తినందుకు వందనాలు, విడిపించినందుకు వందనాలు, కార్యం చేసినందుకు వందనాలు. ఎందరైతే ఈ వాగ్దానం విన్నారో యేసు నామములో వారు లేవనెత్తబడుదురుగాక క్షేమమునకు. నమ్ముచున్నాము, పొందుకుంటున్నాము పరమ తండ్రి. యేసు నామములో నమ్మి పొందుకుని తండ్రి, ఆమేన్.